వీళ్ళిద్దరిలో ఎవరెక్కువ ప్రతిభావంతులు, కర్ణుడా లేదా అర్జునుడా? ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పే ముందు కర్ణుడిని సపోర్ట్ చేయడం అనే ట్రెండ్ని కాసేపు పక్కన పెట్టి మీ ఎమోషన్స్ని దాచిపెట్టి ఇప్పుడు నిజాలేంటో తెలుసుకోండి. ఎందుకంటే ఎవరెన్ని మాట్లాడినా ఎవరి సత్తా ఏంటని చెప్పేది ఒక యోధుడికి యుద్ధభూమే కదా. ద్రోణాచార్యుడు గురుదక్షిణగా పాంచాలరాజు ద్రుపదుణ్ణి పట్టుకోవాలని చెప్పాడు. ఈ పరీక్ష ద్వారానే వీళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా అనేది బయటపడింది. మొదట దుర్యోధనుడు కర్ణుడు కలిసి ద్రుపదుడిపై దాడి చేశారు. వీళ్ళిద్దరికీ ఆతృత తప్ప ఆలోచన లేదు. దీంతో వీళ్ళిద్దరూ ద్రుపదుడితో ఓడిపోవడమే కాకుండా యుద్ధభూమిని కూడా విడిచిపెట్టేశారు. ఇప్పుడు అర్జునుడి వంతు. అర్జునుడు చాలా సహనంతో సరైన అవకాశం కోసం ఎదురు చూసి ఒక మంచి ఆలోచన చేసి తన అన్నదమ్ముల్ని చక్కగా ఉపయోగించాడు. ఒక పక్క భీముణ్ణి ద్రుపదుడి సైన్యం పైకి వదిలాడు. ఇక నకుల సహదేవులను తన రథాన్ని రక్షించమని చెప్పాడు. అలా అర్జునుడు తన ధనుర్విద్య యుద్ధనీతితో ద్రుపదుణ్ణి బందీని చేసి తన గురువుకు అప్పగించాడు. అర్జునుడి ఆలోచన కేవలం గెలవడం మాత్రమే కాదు, సరైన పద్ధతిలో గెలవడం. ఇక వీళ్ళిద్దరి మధ్య తేడా ఒకటే, అర్జునుడి లక్ష్యం గెలవడం, కానీ కర్ణుడి లక్ష్యం అర్జునుడిని ఏదో ఒక విధంగా ఓడించడం.